ఈసారి బుద్ధ పౌర్ణమి వేళ 6 అద్భుతమైన శుభయోగాలు. ఈ పర్వదినాన ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీ సొంతం. ఈ ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షం పౌర్ణమి తిథి మే 22 బుధవారం సాయంత్రం 6:47 గంటలకు ప్రారంభమవుతుంది. అనంతరం మరుసటి రోజు అంటే మే 23 గురువారం రాత్రి 7:22 గంటలకు ముగుస్తుంది. హిందూ పంచాంగం ప్రకారం ఉదయం తిథిని పరిగణలోకి తీసుకుంటారు కాబట్టి మే 23వ తేదీ గురువారం నాడు వైశాఖ పౌర్ణమిని జరుపుకుంటారు. పూజా సమయం ఉదయం 10:35 గంటల నుంచి మధ్యాహ్నం 12:18 గంటల వరకు ఉంటుంది. చంద్రోదయ సమయం రాత్రి 7:12. ఈసారి బుద్ధ పూర్ణిమ వేళ శివయోగం, సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడనున్నాయి. ఈ పవిత్రమైన రోజున శుక్రుడు సూర్యుడు కలయిక వల్ల శుక్రాదిత్య యోగం, రాజభంగ్ యోగం ఏర్పడనున్నాయి. మరోవైపు గురుడు శుక్రుడు కలయిక వల్ల గజలక్ష్మీ రాజయోగం ఏర్పడనుంది. అంతేకాదు, గురుడు సూర్యుడు కలయిక వల్ల గురు ఆదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ శుభయోగాల సమయంలో మీరు నదీ స్నానం చేసిన అనంతరం దాన ధర్మాలు చేస్తే శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. బుద్ధ పూర్ణిమ వేళ. బుద్ధ పూర్ణిమ వేళ పచ్చిపాలతో పంచదార, బియ్యం కలిపి చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ సమయంలో ఓం స్త్రం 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 సహా చంద్రాంశే నమః అనే మంత్రాన్ని జపించాలి. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకే బుద్ధ పూర్ణిమ రోజున సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించి 7 ప్రదక్షిణలు చేయాలి. ఇది మీ ఆర్థిక సంక్షోభాన్ని దూరం చేస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి బుద్ధ పూర్ణిమ రోజున లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయాలి. కనకధరా స్తోత్రం పఠించాలి. బుద్ధ పూర్ణిమ ప్రాముఖ్యత. పురాణాల ప్రకారం వైశాఖ పూర్ణిమ రోజున గౌతమ బుద్ధుడు జన్మించాడని, అందుకే ఈ పర్వదినాన బుద్ధ పౌర్ణమి వేడుకలను జరుపుకుంటారు. శాస్త్రాల ప్రకారం బుద్ధుడు బోధి చెట్టు కింద జ్ఞానోదయాన్ని పొందాడు. ఇదే రోజున శ్రీ మహావిష్ణువు భూమిని రక్షించేందుకు కూర్మావతారాన్ని ఎత్తాడు. అందుకే ఈ పవిత్రమైన రోజున విష్ణువుని పూజించడం వల్ల విశేష ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. వైశాఖ పూర్ణిమ విశిష్టత. బుద్ధుని జీవితానికి వైశాఖ పూర్ణిమకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారం కపిలవస్తురాజు శుద్ధోధనుడు మహామాయలకు వైశాఖ పూర్ణిమ రోజున సిద్ధార్థుడు జన్మించాడు. మరోవైపు ఇదే రోజున బోధి చెట్టు కింద జ్ఞానోదయం పొంది సిద్ధార్థుడు బుద్ధుడిగా మారాడు. మరో వైశాఖ పూర్ణిమ రోజున గౌతమ బుద్ధుడు నిర్యాణం అయ్యాడు. సిద్ధార్థుని తల్లి చిన్నతనంలోనే మరణించిందని, అప్పుడు గౌతమి అనే మహిళ సిద్ధార్థుని పెంచిందని, అందుకే తనకు గౌతముడు అనే పేరొచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తోంది. దీపారాధన. గౌతమ బుద్ధుడికి బోధ చెట్టు కింద జ్ఞానోదయం కలిగిందని బౌద్ధులందరూ గట్టిగా నమ్ముతారు. అందుకే వైశాఖ పౌర్ణమి రోజున ఈ చెట్టుకు ప్రత్యేక పూజలు చేస్తారు. బౌద్ధ మతం వ్యాపించిన అన్ని దేశాల్లోనూ వైశాఖ పౌర్ణమి వేళ బోధి చెట్టుకు భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుంది.
ఈ పవిత్రమైన రోజున బౌద్ధులందరూ బోధి చెట్టుకు రంగురంగుల జెండాలు కట్టి సాయంకాలం సంధ్యావేళలో దీపాలను వెలిగించి పండుగల సంబరాలను జరుపుకుంటారు. విన్నారు కదండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.